ఫుట్పాత్ పక్కన అత్యంత తక్కువ ధరకే ఫుడ్ విక్రయిస్తూ కుటుంబ పోషణ జరుపుకుంటున్నటువంటి వారిలో kumari aunty ఒకరు. అయితే ఈమె సోషల్ మీడియా ద్వారా భారీ స్థాయిలో పాపులారిటీ సొంతం చేసుకున్నారు. ఈమె ఫుడ్ టేస్ట్ చేయడం కోసం పెద్ద ఎత్తున తరలివచ్చారు ఫుడ్ లవర్స్. ఈ విధంగా kumari aunty ఫుడ్ బిజినెస్ ఎంతో ఫేమస్ అయినటువంటి తరుణంలో ఒక్కసారిగా హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఈమె ఫుడ్ బిజినెస్ క్లోజ్ చేయించారు.
మోడిఫికేషన్ లాగా ఉంది వెహికల్ కూడా. అంటే ఏదైతే వెహికల్ మనకి షోరూమ్ వస్తుందో అది కాకుండా మోడిఫికేషన్ పర్మిషన్ తీసుకోవాలి. అది మేము ఆర్టీలో క్లారిఫై చేస్తే వెహికల్ ఇచ్చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు.
అండ్ వన్ మోర్ జిహెచ్ఎంసీ సంబంధించి సార్.
మేమేం పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి, పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు. మేము అసలు వెహికల్ అసలు షాప్ నే టచ్ చేయలేదు. మేము ఓన్లీ వెహికల్స్ టచ్ చేస్తున్నాం. అన్నెసరీగా అసలు మా మీద చెప్తున్నాం, కానీ అసలు మేము కనీసం మేము ఫుట్పాత్ ఎక్కామా?
ఆ, అంటే వన్ మోర్ సార్, ఇక్కడ ఏదైనా షాపు భారీ ఎత్తున నడుస్తుంది. సో దానికి జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్, మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు. డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్నారు. దాదాపు మంత్లో వచ్చేసి ఫైవ్ లాక్స్ టర్న్ ఓవర్ దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు. సో రెండు వాటిపై జిహెచ్ఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా, అంటే
తీసుకోవాలండి. ఆల్రెడీ మా తరఫు నుంచి కూడా మేము అది ఆల్రెడీ మా డి మా డీసీపీ గారు సీపీ నుంచి అది కూడా ఆల్ ఫుట్పాత్ ఆక్యుపైడ్స్ అన్ని కూడా మేము రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాము. తమరు అన్నట్టు జిహెచ్ఎంసీకి లెటర్ పెడుతున్నాము, కంబైన్డ్ ఆపరేషన్ అని తీపేస్తాం, ట్రై చేస్తున్నాం.
సో మీకు ఇక్కడ ట్రాఫిక్ మీద ఎవరన్నా ఫిర్యాదు చేశారు అంటే వాహనదారులు కావచ్చు, ఇట్లా మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని.
ట్రా ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి.
ఓకే
ఎక్కడైతే ట్రాఫిక్ అవుతుందో అక్కడ రెడ్ రెడ్ సింబల్ వస్తుంది.
ఓకే
మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం.
ఓకే ఫైన్. మేము కూడా చాలాసార్లు కవర్ చేసాము. ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి. సో దీనికి ఏంటంటున్నారంటే కొందరు పొలిటిక్స్ పాలిటిక్స్ కు అంటే రిలేషన్ అంటే సంబంధంతో మాట్లాడుతున్నారు, ఇది కావాలని చేయించారు పాలిటిక్స్ పొలిటీషియన్స్ అని చెప్పి.
సింపుల్ అండి, పాలిటిక్స్ కాదు. ఇక్కడ చెప్పానండి, ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి ఇవనుకోండి, I think అంటే ఇప్పుడు ఆమెనే నేను ఇప్పుడు యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు. పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పుడు చూ మీరు చూడండి, ఈ ఫుట్పాత్ అంతా ఇలా నిలబడ్డారు. సో వాళ్ళని చూసి ఇంకో ఇంకో ఇంకోరు అంటే తన వల్ల కొంచెం ఏముంది కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది.
అవును సార్.
అందువల్ల మేము రావాల్సి వస్తుంది తప్పితే అక్కడ పర్సనల్ ఇష్యూ ఏం లేదు అక్కడ.
సో ఇంకోటి, ఇక్కడ ఫుడ్ బ్లాగ్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి ఇబ్బందులు కూడా మనం ఎదుర్కొంటున్నాం. సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా?
Already they are unnecessary parking.
ఉమ్.
అసలు ఫుట్పాత్ మీద పెట్టడమే కరెక్ట్ కాదు.
See ఇప్పుడు
ఆ,
కరెక్ట్ లేదు.
ఫుట్పాత్ ఫర్ ఓన్లీ పెడిస్ట్రియన్స్.
మేము మేము అసలు మొత్తం రిమూవల్కే ట్రై చేస్తున్నాం. అదే సరే, కోర్టు ఆర్డర్ని మేమైతే అది చేయలేం కదా.
ఉమ్, ఉమ్,
కోర్ట్ అండ్ జిహెచ్ఎంసీ అది గవర్నమెంట్ ల్యాండ్ అంతది. నాకు కంప్లీట్ ఐడియా లేదు, రీసెంట్గా ట్రాన్స్ఫర్ చేశాను కాబట్టి కంప్లీట్ ఐడియా లేదు.
ఉమ్. అవును,
సో నా పార్ట్ మా my job is to clear the traffic, to clear the traffic only.
okay.
హైదరాబాద్లోని కేబుల్ బ్రిడ్జ్ పరిసరాల్లో స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేస్తున్న ఆమె సూపర్ ఫేమస్ అయింది. యూట్యూబ్ ఛానల్స్ ఆమెను బాగా ప్రమోట్ చేశాయి. దీంతో ఫుడ్ లవర్స్ పోటెత్తారు. కేవలం హైదరాబాద్ వాళ్లే కాదు, ఇతర ప్రాంతాల నుంచి సైతం ఈమె వద్ద ఫుడ్ టేస్ట్ చేసేందుకు వచ్చారు. సెలబ్రిటీలు కూడా kumari aunty ఫుడ్ తినేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో ఆ ప్రాంతంలో క్రౌడ్ పెరిగిపోయింది. ట్రాఫిక్ సమస్య వాటిల్లింది. దీంతో కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి రోడ్లపై భోజనం అమ్మటానికి వీల్లేదని తేల్చి చెప్పేశారు. మరో ప్రాంతానికి food stall మార్చాలని డిసైడ్ చేశారు.
తింటుంది మంచిగా ఆపుకొని తినేవాళ్ళు.
దీంతో ఆమె తన పొట్టకొడుతున్నారని వాపోయింది. తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేసింది. ఈ విషయం cm revanth reddy దృష్టికి వెళ్లడంతో ఆయన స్పందించారు. ఆమె అదే ప్రాంతంలో food stall పెట్టుకునేందుకు అనుమతులు జారీ చేయాలని సూచించారు. యథావిధిగా అదే ప్లేస్లో ఉండి వ్యాపారం చేసుకోవచ్చని తెలిపారు. త్వరలో cm revanth reddy kumari aunty food స్టాల్కు వెళ్లి ఫుడ్ ఆస్వాదించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసింది. ఫుట్పాత్ పక్కన అత్యంత తక్కువ ధరకే ఫుడ్ విక్రయిస్తూ కుటుంబ పోషణ జరుపుకుంటున్నటువంటి వారిలో kumari aunty ఒకరు. అయితే ఈమె సోషల్ మీడియా ద్వారా భారీ స్థాయిలో పాపులారిటీ సొంతం చేసుకున్నారు. ఈమె ఫుడ్ టేస్ట్ చేయడం కోసం పెద్ద ఎత్తున తరలివచ్చారు ఫుడ్ లవర్స్. ఈ విధంగా kumari aunty ఫుడ్ బిజినెస్ ఎంతో ఫేమస్ అయినటువంటి తరుణంలో ఒక్కసారిగా హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఈమె ఫుడ్ బిజినెస్ క్లోజ్ చేయించారు.
మోడిఫికేషన్ లాగా ఉంది వెహికల్ కూడా. అంటే ఏదైతే వెహికల్ మనకు షోరూమ్స్ వస్తుందో అది కాకుండా మోడిఫికేషన్ పర్మిషన్ తీసుకోవాలి. అది మేము ఆర్టీలో క్లారిఫై చేస్తే వెహికల్ ఇచ్చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు.
అండ్ వన్ మోర్ జిహెచ్ఎంసీ సంబంధించి సార్,
మేమేం పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి, పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు. మేము అసలు వెహికల్ అసలు షాప్ నే టచ్ చేయలేదు. మేము ఓన్లీ వెహికల్స్ టచ్ చేస్తున్నాం. అన్నెసరీగా అసలు మా మీద చెప్తున్నాం కానీ అసలు మేము కనీసం మేము ఫుట్పాత్ ఎక్కామా?
అంటే వన్ మోర్ సార్, ఇక్కడ ఏదైనా షాపు భారీ ఎత్తున నడుస్తుంది. సో దానికి జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్ మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు. డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్నారు. దాదాపు మంత్ లో వచ్చేసి ఫైవ్ లాక్స్ టర్న్ ఓవర్ దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు. సో రెండు వాటిపై జిహెచ్ఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే.
తీసుకోవాలండి. ఆల్రెడీ మా తరఫు నుంచి కూడా మేము అది ఆల్రెడీ మా డి మా డీసీపీ గారు సిపి నుంచి అది కూడా ఆల్ ఫుట్పాత్ ఆక్యుపైడ్స్ అన్ని కూడా మేము రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాము. తమరు అన్నట్టు జిహెచ్ఎంసీకి లెటర్ పెడుతున్నాము. కంబైన్డ్ ఆపరేషన్ అని తీపేస్తాం ట్రై చేస్తున్నాం.
సో మీకు ఇక్కడ ట్రాఫిక్ మీద ఎవరన్నా ఫిర్యాదు చేశారు అంటే వాహనదారులు కావచ్చు, ఇట్లా మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని.
ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి.
ఓకే
ఎక్కడైతే ట్రాఫిక్ అవుతుందో అక్కడ రెడ్ రెడ్ సింబల్ వస్తుంది.
ఓకే
మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం.
ఓకే ఫైన్. మేము కూడా చాలాసార్లు కవర్ చేసాము. ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి. సో దీనికి ఏంటంటున్నారంటే కొందరు పొలిటిక్స్ పొలిటిక్స్ కు అంటే రిలేషన్ అంటే సంబంధంతో మాట్లాడుతున్నారు, ఇది కావాలనే చేయించారు పాలిటిక్స్ పొలిటీషియన్స్ అని చెప్పి.
సింపుల్ అండి, పాలిటిక్స్ కాదు. ఇక్కడ చెప్పానండి, ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి ఇవనుకోండి, I think అంటే ఇప్పుడు ఆమెనే నేను ఇప్పుడు యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు. పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పుడు చూ మీరు చూడండి, ఈ ఫుట్పాత్ అంతా ఇలా నిలబడ్డారు. సో వాళ్ళని చూసి ఇంకో ఇంకో ఇంకోరు అంటే తన వల్ల కొంచెం ఏముంది కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది.
అవును సార్.
అందువల్ల మేము రావాల్సి వస్తుంది తప్ప అక్కడ పర్సనల్ ఇష్యూ ఏం లేదు అక్కడ.
సో ఇంకోటి ఇక్కడ ఫుడ్ బ్లాగ్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి ఇబ్బందులు కూడా మనం ఎదుర్కొంటున్నాం. సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా?
Already they are unnecessary parking.
ఉమ్.
అసలు ఫుట్పాత్ మీద పెట్టడమే కరెక్ట్ కాదు.
See ఇప్పుడు
ఆ.
కరెక్ట్ లేదు.
Footpath for only pedestrians.
Pedestrian.
మేము మేము అసలు మొత్తం రిమూవల్కే ట్రై చేస్తున్నాం. అదే సరే కోర్టు ఆర్డర్ని మేమైతే అది చేయలేం కదా.
ఉమ్. ఉమ్.
Court and G H M C, అది గవర్నమెంట్ ల్యాండ్ అంటుంది. నాకు కంప్లీట్ ఐడియా లేదు, రీసెంట్గా ట్రాన్స్ఫర్ చేశాను కాబట్టి కంప్లీట్ ఐడియా లేదు. సో నా పార్ట్ ఆఫ్ మా my job is to clear the traffic, to clear the traffic only.
Okay.
హైదరాబాద్లోని కేబుల్ బ్రిడ్జ్ పరిసరాల్లో స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేస్తున్న ఆమె సూపర్ ఫేమస్ అయింది. యూట్యూబ్ ఛానల్స్ ఆమెను బాగా ప్రమోట్ చేశాయి. దీంతో ఫుడ్ లవర్స్ పోటెత్తారు. కేవలం హైదరాబాద్ వాళ్లే కాదు, ఇతర ప్రాంతాల నుంచి సైతం ఈమె వద్ద ఫుడ్ టేస్ట్ చేసేందుకు వచ్చారు. సెలబ్రిటీలు కూడా kumari aunty ఫుడ్ తినేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో ఆ ప్రాంతంలో క్రౌడ్ పెరిగిపోయింది. ట్రాఫిక్ సమస్య వాటిల్లింది. దీంతో కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి రోడ్లపై భోజనం అమ్మటానికి వీల్లేదని తేల్చి చెప్పేశారు. మరో ప్రాంతానికి food stall మార్చాలని డిసైడ్ చేశారు.
ఇంట్లో మంచిగా ఆపుకొని తినేవాళ్ళు.
దీంతో ఆమె తన పొట్ట కొడుతున్నారని వాపోయింది. తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేసింది. ఈ విషయం cm revanth reddy దృష్టికి వెళ్లడంతో ఆయన స్పందించారు. ఆమె అదే ప్రాంతంలో food stall పెట్టుకునేందుకు అనుమతులు జారీ చేయాలని సూచించారు. యథావిధిగా అదే ప్లేస్లో ఉండి వ్యాపారం చేసుకోవచ్చని తెలిపారు. త్వరలో cm revanth reddy kumari aunty food స్టాల్కు వెళ్లి ఫుడ్ ఆస్వాదించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసింది. ఫుట్పాత్ పక్కన అత్యంత తక్కువ ధరకే ఫుడ్ విక్రయిస్తూ కుటుంబ పోషణ జరుపుకుంటున్నటువంటి వారిలో kumari aunty ఒకరు. అయితే ఈమె సోషల్ మీడియా ద్వారా భారీ స్థాయిలో పాపులారిటీ సొంతం చేసుకున్నారు. ఈమె ఫుడ్ టేస్ట్ చేయడం కోసం పెద్ద ఎత్తున తరలివచ్చారు ఫుడ్ లవర్స్. ఈ విధంగా kumari aunty ఫుడ్ బిజినెస్ ఎంతో ఫేమస్ అయినటువంటి తరుణంలో ఒక్కసారిగా హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ఈమె ఫుడ్ బిజినెస్ క్లోజ్ చేయించారు.
Modification లాగా ఉంది వెహికల్ కూడా. అంటే ఏదైతే వెహికల్ మనకి షోరూమ్ వస్తుందో అది కాకుండా మోడిఫికేషన్ పర్మిషన్ తీసుకోవాలి. అది మేము ఆర్టీలో క్లారిఫై చేస్తే వెహికల్ ఇచ్చేస్తాం, అదేం ప్రాబ్లం లేదు.
అండ్ వన్ మోర్ జిహెచ్ఎంసీ సంబంధించి సార్,
మేమేం పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదండి, పర్మిషన్ క్యాన్సిల్ చేయలేదు. మేము అసలు వెహికల్ అసలు షాప్ నే టచ్ చేయలేదు, మేము ఓన్లీ వెహికల్స్ టచ్ చేస్తున్నాం. అన్నెసరీగా అసలు మా మీద చెప్తున్నాం కానీ అసలు మేము కనీసం మేము ఫుట్పాత్ ఎక్కామా?
అంటే వన్ మోర్ సార్, ఇక్కడ ఏదైనా షాపు భారీ ఎత్తున నడుస్తుంది. సో దానికి జిహెచ్ఎంసీ నుంచి ఎలాంటి పర్మిషన్ మినిమం పర్మిషన్స్ లేకుండా కూడా నడిపిస్తున్నారు. డైలీ ఒక టర్న్ ఓవర్ చేస్తున్నారు. దాదాపు మంత్ లో వచ్చేసి ఫైవ్ లాక్స్ టర్న్ ఓవర్ దాకా ఉంటుందని ఆమె చెప్తున్నారు. సో రెండు వాటిపై జిహెచ్ఎంసీ కూడా చర్యలు తీసుకోవాలి కదా అంటే
తీసుకోవాలండి. ఆల్రెడీ మా తరఫు నుంచి కూడా మేము అది ఆల్రెడీ మా డి మా డీసీపీ గారు సిపి నుంచి అది కూడా ఆల్ ఫుట్పాత్ ఆక్యుపైడ్స్ అన్ని కూడా మేము రికార్డ్ మెయింటైన్ చేస్తున్నాము. తమరు అన్నట్టు జిహెచ్ఎంసీకి లెటర్ పెడుతున్నాము, కంబైన్డ్ ఆపరేషన్ అని తీపేస్తాం, ట్రై చేస్తున్నాం.
సో మీకు ఇక్కడ ట్రాఫిక్ మీద ఎవరన్నా ఫిర్యాదు చేశారు అంటే వాహనదారులు కావచ్చు, ఇట్లా మాకు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుందని.
ట్రా ట్రాఫిక్ ఇబ్బంది అనేది మాకు కంట్రోల్ నుంచి వస్తుందండి.
ఓకే
ఎక్కడైతే ట్రాఫిక్ అవుతుందో అక్కడ రెడ్ రెడ్ సింబల్ వస్తుంది.
ఓకే
మాకు ఫిర్యాదు చేయకుండా మా లిమిట్స్ కాబట్టి మేము ఖచ్చితంగా మేము అక్కడ అప్రోచ్ అవుతాం.
ఓకే ఫైన్. మేము కూడా చాలాసార్లు కవర్ చేసాము. ఇక్కడ వెహికల్ పార్క్ చేయడం వల్ల చాలా వెహికల్స్ ఆగిపోయాయి. సో దీనికి ఏంటంటున్నారంటే కొందరు పొలిటిక్స్ పాలిటిక్స్ కు అంటే రిలేషన్ అంటే సంబంధంతో మాట్లాడుతున్నారు, ఇది కావాలని చేయించారు పాలిటిక్స్ పొలిటీషియన్స్ అని చెప్పి.
సింపుల్ అండి, పాలిటిక్స్ కాదు. ఇక్కడ చెప్పానండి, ఎక్కడైతే ఇప్పుడు ఈ యూట్యూబ్స్ అనుకోండి ఇవనుకోండి, I think అంటే ఇప్పుడు ఆమెనే నేను ఇప్పుడు యూట్యూబ్స్ ఛానల్ వల్ల పబ్లిక్ గ్యాదరింగ్ అవుతున్నారు. పబ్లిక్ గ్యాదరింగ్ అవడం వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇప్పుడు చూ మీరు చూడండి, ఈ ఫుట్పాత్ అంతా ఇలా నిలబడ్డారు. సో వాళ్ళని చూసి ఇంకో ఇంకో ఇంకోరు అంటే తన వల్ల కొంచెం ఏముంది కానీ మిగతా వాళ్ళ పబ్లిక్ తో కూడా ఎక్కువ ఇష్యూ అవుతుంది. అందువల్ల మేము రావాల్సి వస్తుంది తప్పితే అక్కడ పర్సనల్ ఇష్యూ ఏం లేదు అక్కడ.
సో ఇంకోటి ఇక్కడ ఫుడ్ బ్లాగ్స్ చాలా షాప్స్ ఉన్నాయి కాబట్టి పార్కింగ్ కి సంబంధించి ఇబ్బందులు కూడా మనం ఎదుర్కొంటున్నాం. సో పార్కింగ్ ఎక్కడైనా ఏర్పాటు చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఆల్రెడీ ఇక్కడ పార్కింగ్ కూడా ఉందా?
Already they are unnecessary parking.
ఉమ్.
అసలు ఫుట్పాత్ మీద పెట్టడమే కరెక్ట్ కాదు.
See ఇప్పుడు
ఆ.
కరెక్ట్ లేదు.
ఫుట్పాత్ ఫర్ ఓన్లీ పెడిస్ట్రియన్స్.
మేము మేము అసలు మొత్తం రిమూవల్కే ట్రై చేస్తున్నాం. అదే సరే, కోర్టు ఆర్డర్ని మేమైతే అది చేయలేం కదా.
ఉమ్. ఉమ్.
కోర్ట్ అండ్ జిహెచ్ఎంసీ అది గవర్నమెంట్ ల్యాండ్ అంతది. నాకు కంప్లీట్ ఐడియా లేదు.
ఉమ్.
రీసెంట్గా ట్రాన్స్ఫర్ చేశాను కాబట్టి కంప్లీట్ ఐడియా లేదు.
అవును.
సో నా పార్ట్ ఆఫ్ మా my job is to clear the traffic, to clear the traffic only.
Okay.
హైదరాబాద్లోని కేబుల్ బ్రిడ్జ్ పరిసరాల్లో స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేస్తున్న ఆమె సూపర్ ఫేమస్ అయింది. యూట్యూబ్ ఛానల్స్ ఆమెను బాగా ప్రమోట్ చేశాయి. దీంతో ఫుడ్ లవర్స్ పోటెత్తారు. కేవలం హైదరాబాద్ వాళ్లే కాదు, ఇతర ప్రాంతాల నుంచి సైతం ఈమె వద్ద ఫుడ్ టేస్ట్ చేసేందుకు వచ్చారు. సెలబ్రిటీలు కూడా kumari aunty ఫుడ్ తినేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో ఆ ప్రాంతంలో క్రౌడ్ పెరిగిపోయింది. ట్రాఫిక్ సమస్య వాటిల్లింది. దీంతో కుమారి ఆంటీపై పోలీసులు కేసు నమోదు చేశారు. తాజాగా ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగి రోడ్లపై భోజనం అమ్మటానికి వీల్లేదని తేల్చి చెప్పేశారు. మరో ప్రాంతానికి food stall మార్చాలని డిసైడ్ చేశారు.
తింటుంది మంచిగా ఆపుకొని తినేవాళ్ళు.
దీంతో ఆమె తన పొట్టకొడుతున్నారని వాపోయింది. తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేసింది. ఈ విషయం cm revanth reddy దృష్టికి వెళ్లడంతో ఆయన స్పందించారు. ఆమె అదే ప్రాంతంలో food stall పెట్టుకునేందుకు అనుమతులు జారీ చేయాలని సూచించారు. యథావిధిగా అదే ప్లేస్లో ఉండి వ్యాపారం చేసుకోవచ్చని తెలిపారు. త్వరలో cm revanth reddy kumari aunty food స్టాల్కు వెళ్లి ఫుడ్ ఆస్వాదించే అవకాశం ఉందని ప్రభుత్వ